ఇక వరంగల్ను అన్ని రంగాల్లో అభివృద్ధి చేస్తామని సీఎం రేవంత్ రెడ్డి అన్నారు. వరంగల్కు రెండో రాజధానిగా అయ్యేందుకు అన్ని అర్హతలు ఉన్నాయన్నారు. హనుమకొండ జిల్లా మడికొండలో కాంగ్రెస్ నిర్వహించిన జనజాతర సభలో రేవంత్ రెడ్డితో పాటు మంత్రులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా రేవంత్ రెడ్డి మాట్లాడుతూ వరంగల్ను పట్టిపీడిస్తున్న చెత్త సమస్యను త్వరలో పరిష్కరిస్తామని ఆయన హామీ ఇచ్చారు. స్థానికంగా పరిశ్రమలు తెచ్చి యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పిస్తామని చెప్పారు. రైతులకు అండగా నిలబడి వారి ఆదాయం రెట్టింపయ్యేలా చర్యలు తీసుకుంటామని చెప్పారు. వరంగల్కి మహర్దశ తీసుకొచ్చే బాధ్యత తాము తీసుకుంటామని రేవంత్ రెడ్డి స్పష్టం చేశారు.
సాగునీటి ప్రాజెక్టులే కాదు, IT ప్రాజెక్టులు, అదే విధంగా ఇండస్ట్రియల్ కారిడార్ హైదరాబాద్ నుంచి వరంగల్, వరంగల్ నుంచి రామగుండం వరకు ఈ ప్రాంతంలో నేషనల్ హైవేస్ ఏవైతే ఉన్నాయో ఈ నేషనల్ హైవే ప్రాంతంలో ఇండస్ట్రియల్ కారిడార్ తీసుకొచ్చి పరిశ్రమలు నెలకొల్పి నిరుద్యోగ యువకులకు ఉపాధి ఉద్యోగ అవకాశాలు కల్పించే బాధ్యత మన ప్రభుత్వం తీసుకుంటుంది. వరంగల్ అంటే పేరుకే స్మార్ట్ సిటీ కాదు, చూడడానికి చెప్పుకోవడానికి అంతర్జాతీయ స్థాయిలో పెట్టుబడులు వచ్చినప్పుడు ఒక అందమైన నగరంగా, చారిత్రాత్మకమైన నగరంగా, 1000 స్తంభాల గుడులతో పాటు కాకతీయ సామ్రాజ్యంలో నిర్మించిన గొప్ప గొప్ప చారిత్రాత్మకమైన కట్టడాలకు పేరు తెచ్చే విధంగా, వన్నె వచ్చే విధంగా వరంగల్ పట్టణాన్ని అభివృద్ధి చేస్తాం.
ఇక్కడ ఉన్న ప్రతి కార్యకర్త కూడా ఎంత ఇబ్బంది పెట్టినా కూడా, భయపెట్టినా బెదిరించినా ఎన్నికల సమయంలో మేము కాంగ్రెస్ పార్టీలోనే ఉంటాము, కాంగ్రెస్ పార్టీనే గెలిపిస్తామని అహర్నిశలు కష్టపడి వాళ్ళ భుజాల మీద పార్టీని మోసి గెలిపించిన నాయకులందరూ కూడా ఈరోజు ఇక్కడ ఉన్నారు. మరి వాళ్ళందరికీ కూడా మనం భవిష్యత్తులో మేలు జరిగే విధంగా కార్యక్రమాలు తీసుకోవాల్సిన అవసరం ఉందని ఈ సందర్భంగా మీకు విన్నవించుకుంటా ఉన్నాను. ముఖ్యంగా వరంగల్ అర్బన్ అనేది ఎక్కడ పనికి పోవడానికి మహిళలు పని దొరకదన్నా వాళ్ళు ఎప్పుడు గెలిచినా ఒకటే అడుగుతారు, మాకు స్మాల్ స్కేల్ ఇండస్ట్రీస్ ఇవ్వండి, మాకు మేముగా సంపాదించుకుంటాము, కాబట్టి మాకు తప్పనిసరిగా ఇవ్వాలి అని కోరుకుంటారు. కొంతమంది బీడీలు చేసుకుంటారు. మరి అటువంటి వాళ్ళకు కూడా మనం చేయూతనివ్వవలసిన అవసరం ఉంది. ముఖ్యంగా చేనేత కార్మికులు అధికంగా ఉన్నటువంటి కాన్స్టిట్యున్సీ మా కాన్స్టిట్యున్సీ. ఇక్కడ నేసే జంపుకానకు ప్రపంచ ప్రఖ్యాతిగాంచినటువంటి పేరు ఉందన్న, మరి వీళ్లకు కూడా మీ తరఫున ఒక ప్రత్యేక నిధి కేటాయించి వాళ్లకు అన్ని రకాలుగా ఆదుకోవాలని.